వందనాలు. జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో తొమ్మిదవ మాసం ఇరవై ఆరవ రోజును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు జీవంగల దేవుని యొక్క మాటలను ధ్యానం చేసుకుందాం. మనం ధ్యానం చేస్తున్నటువంటి పత్రిక అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలను ధ్యానం చేసుకుందాం. అలాగే పెండ్లైన స్త్రీలారా, మీ భర్తలకు లోబడి ఉండండి. పెండ్లైన స్త్రీలారా, మీ భర్తలకు లోబడి ఉండండి అంటే చాలామంది తమ భర్తలకు లోబడకుండా ఉపవాస ప్రార్థనలని, భక్తి అని, సహవాసమని చేస్తూ ఉంటారు. అది తప్పు సుమి. నీ భర్తకి నువ్వు లోబడి ఉండాల్సిందే. ఎందుకంటే నీ భర్త నీకు తల. తలలో ఉన్న ఆలోచన ప్రకారం నువ్వు నడవాలి తప్పించి, శరీరం నడవాలి తప్పించి శరీరంలో ప్రకారం తల ఆలోచించదు. భర్తకి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. కాబట్టి రక్షింపబడిన భర్త అయితే క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడవాలి. తన భార్యను తనకు లోబడేలా తను ప్రేమించాలి. తన యొక్క భర్త యొక్క ప్రేమను గ్రహించి గుర్తించి తన యొక్క ప్రేమకు తన భార్య లోబడి తన భర్త అడుగుజాడలో నడుస్తూ దేవునికి సమీపస్తురాలుగా, దేవునికి మహిమ తెచ్చే స్త్రీగా, తన భర్తకు గౌరవాన్ని తెచ్చిపెట్టే స్త్రీగా మెలగాలి. భార్య రక్షించబడి భర్త దేవునిలో లేకుంటే భార్య తన యొక్క ప్రవర్తన ద్వారా, తన భర్తకిచ్చే విలువ ద్వారా, నిజంగా దేవుని బిడ్డలు ఇలా ఉంటారా అనే ప్రవర్తన ద్వారా, నా భార్య ఎంత పరిశుద్ధంగా, ఎంత పవిత్రంగా, ఎంత యథార్థంగా, ఎంత నమ్మకంగా, ఎంత బాధ్యతగా, ఇంతగా కష్టపడుతూ నా అవసరతలన్నీ తీరుస్తూ దేవునిలో ఎంత స్థిరంగా ఉంది, ఎంత గొప్ప దేవుణ్ణి తనను నమ్ముకుంది అని చెప్పి భర్త కూడా దేవునికి విధే విధేయురాలుగా, భార్య కూడా దేవునికి విధేయురాలుగా, మరి భర్త అడుగుజాడల్లో నడిచే స్త్రీగా ఉండినట్లు భర్త ప్రవర్తించాలి, భార్య ప్రవర్తించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ భార్య గురించి చెప్పారు కదా అని కాకుండా ఆత్మకు లింగభేదం లేదండి, స్త్రీ పురుషులు లేరు. కానీ నువ్వు భర్తగా ఉన్నప్పుడు భార్యను సంపాదించుకోవాలి, భార్యగా ఉన్నప్పుడు భర్తను సంపాదించుకోవాలి.
తర్వాత ఇంగ్లీష్లో your conversation అని ఉందన్నమాట. కన్వర్జేషన్ అంటే మాట తీరు. వారి యొక్క మాట తీరును బట్టే భర్త భార్యను సంపాదించుకుంటాడు, భార్య భర్తను సంపాదించుకుంటుంది. ఈ రోజుల్లో భర్త కంటే దేవుడు ఎక్కువైపోయాడు. అంటే నేను ఎక్కువ అయిపోయాడని అర్థం ఎందుకంటున్నానంటే, దేవుడి స్థానం మొదటే మొదట దేవుని స్థానమే. కానీ నీకు శిరస్సుగా ఉన్న భర్తకే నువ్వు లోబడినప్పుడు, నీ భర్త అవసరతలు నువ్వు తీర్చినప్పుడు, నువ్వు దేవుని యొక్క అవసరతలు ఏం తీర్చగలవు? దేవునికి ఎలా లోబడగలవు? నీలో సగమా భగమా నీలో సగభాగమైనటువంటి నీ భార్యను నువ్వు ప్రేమించినప్పుడు, సరిగ్గా తన అవసరతలు తీర్చినప్పుడు నువ్వు దేవుని యొక్క మాట విన్నట్టు ఎలా అవుతుంది? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మొట్టమొదట తన ప్రణాళిక కుటుంబాలను కట్టడమే. శ్రేష్టమైన కుటుంబాలను కట్టి వారి ద్వారా వారి పిల్లలను ఆశీర్వదించి ఆ పిల్లలు మరలా శ్రేష్టమైన కుటుంబాలుగా మారి తద్వారా దేవుని యొక్క రాజ్యం కట్టడం అనేది దేవుని యొక్క చిత్తం. కొంతమంది వారి యొక్క పిలుపుని బట్టి, దేవుని యొక్క ఇష్టాన్ని బట్టి, దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి వారి యొక్క సేవకు పెండ్లి కాకుండానే పిలు పిలువబడతారు, అంగీకరిస్తారు అంగీకరించబడతారు. కానీ కుటుంబం అనేది చాలా శ్రేష్టమైనది. దేవుణ్ణి సేవించే ముందు కుటుంబాన్ని పాలించాలి. కుటుంబానికి మాదిరికరంగా భర్త నిలవాలి. భర్తను సంపాదించుకునే స్త్రీగా స్త్రీ నిలవ భార్య నిలవ నిలవాలి. అంతేకాకుండా భార్య తన యొక్క ప్రవర్తన అనేది ప్రేమతోనూ జ్ఞానము గల స్త్రీగాను ఉండాలి. జ్ఞానము గల స్త్రీ ఇల్లు కట్టును, మూడురాలు ఇల్లు ఊడబెరుకును. ఇల్లు ఊడబెరుకును అనేసి అంటే పైనున్న ఇంటి కప్పులు తీసింది లేదా ఆ ఇంట్లో ఉన్న సామాన్లు విసిరేసింది అని కాదు. కుటుంబాన్ని కట్టుకునేది జ్ఞానముతో తన భర్తను లోబరుచుకొని, తన భర్తకు లోబడి, తాను లోబడితే తన భర్త లోబడతాడు. అంతేకాకుండా తన మాట వింటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు అలకలతోనూ లేదా కోపంతోనూ లేదా చిరాకులతోనూ భర్తను నీకు లోబడేలా చేసుకుంటే అది ప్రేమతో లోబడినట్టు కాదు, ఎందుకు తలనొప్పి అని చెప్పి లోబడినట్టు. తద్వారా దేవుని యొక్క చిత్తం నెరవేర్చదు. ఎందుకంటే భార్యలు తమ ప్రవర్తన ద్వారా తన భర్తను ప్రేమించడం కాకుండా తన పిల్లలను దేవుని కొరకు సంపాదించడం మాత్రమే కాకుండా సంఘాన్ని కట్టే స్త్రీగా ఉండగలరు. చాలా సంఘాలు స్త్రీల ద్వారానే నిర్మించబడ్డాయి. కేవలం భర్త సంపాదించేవాడుగాను, పాలించేవాడుగాను, అవసరాలు తీర్చేవాడుగానే ఉండగలడు. కానీ భార్య సమస్తము చేయగలదు. కాబట్టి భార్య భర్తకు విధేయురాలుగా, లోబడే స్త్రీగా ఉంటే అది ఆశీర్వాదమైన కుటుంబంగా ఉంటుంది. అంతేకాకుండా భర్త కూడాను భార్య లోబడేటట్టుగా ప్రవర్తించాలి, ప్రేమించాలి, సహించాలి, భరించాలి. తను బలహీన ఘటం కాబట్టి, తను బలహీనమైన వాళ్ళు కాబట్టి అర్థం చేసుకొని తన మనసు నొప్పించకుండా తన మనసు గెలుచుకోవాలి. అట్టి రీతిగా భార్యాభర్తల మధ్య అనుబంధం కొనసాగాలంటే వారి మధ్యన క్రీస్తు అనే వారధి ఉండాలి. క్రీస్తుని వారు కలిగి ఉండాలి. క్రీస్తుని వారి జీవితంలోకి నడిపించుకోవాలి. క్రీస్తు మాదిరికరమైన జీవితాన్ని వారు జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన కుటుంబం ఇప్పటికెలా ఉన్నా సరే, ఇక నుంచైనా సరే భార్య భర్తకు విధేయురాలుగా ఉన్నప్పుడే భర్త లోబడతాడు. అంతేకాకుండా సంపాదించుకుంటూ ప్రేమ కలిగి జీవిస్తారు. అలాగే భర్త భార్యను ప్రేమిస్తూ, సహిస్తూ, భరిస్తూ, తన మాట కూడా వింటూ, తనకు కూడా సలహా అడుగుతూ, ఆ సలహా వాక్యానుసారమైనది అయితే, అంగీకారయోగ్యమైనది అయితే అది పాటిస్తూ, మళ్ళీ వాక్యానుసారమైనది అయితే, సమాధానకరమైనది అయితే అప్పుడు భార్య మాట విని పాటిస్తూ, లేదంటే లేదా మనం చెప్పిన ఆలోచన బాగానే ఉంది, కాకపోతే ఇలా చేద్దాం అని చెప్పి భర్త నిర్ణయం తీసుకునేవాడిగా, భర్త తలగా ఉంటూ ముందుకు కొనసాగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అటు రీతిగా మనం ముందుకు కొనసాగుతూ దేవుని యొక్క రాజ్యాన్ని మన కుటుంబంలోనే నిర్మించుకునే వారిగా మనము ఉండగలగాలి. ఎందుకంటే భయభక్తులతో కూడిన మీ ప్రవర్తన పవిత్ర జీవితాలను చూచినప్పుడు అలా జరుగుతాయి, అలా జరగవచ్చు, అలా జరగబోతాయి, అలా జరగబోవును అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఇంతవరకు మన పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఇక నుంచి అటు రీతిగా జీవించడానికి మనం ప్రయత్నం చేస్తూ, ప్రయత్నపూర్వకంగా క్రీస్తు సమీపస్థలమవుతూ, క్రీస్తు యొక్క స్వభావాలను, క్రీస్తు యొక్క స్వభావాన్ని, క్రీస్తు యొక్క ప్రవర్తనను మన కుటుంబాలలో చూపించి ఇరుగు పొరుగు వారికి మాదిరికరంగా జీవిస్తూ, వారిని కూడా క్రీస్తు వరకు సంపాదిస్తూ క్రీస్తు రాజ్యమును కట్టేవారిగా ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుని ఉద్దేశమై ఉన్నది. వాక్యానుసారం వాక్యమనుసారమైన జీవితమై ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మహాగణుడ, సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు. కొద్ది నిమిషాలు ప్రభావ మీకు జీవంగల మాటలు ధ్యానం చేసుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. విత్తన వాక్యం మా యొక్క హృదయం నీరు కట్టి ఫలింపచేయమని, భర్త కుటుంబాన్ని ఏలువాడిగా, భార్యను ప్రేమించేవాడిగా ఉండాలి. అలాగే భార్య భర్తకు లోబడే స్త్రీగా, తన ప్రవర్తన ద్వారా భర్తను సంపాదించుకునే స్త్రీగా, క్రీస్తు యొక్క రాజ్యం కుటుంబంలోనే కట్టుకునే వారిగా ఉండుటకు కృప చూపించమని వేడుకుంటూ క్రీస్తు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
यहोवा मेरा।